మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello, welcome to Suman T V. నేను మీ ప్రసన్న. కాకి బట్టల్లో కిరాయి హంతకులను రఫాడించినటువంటి నైజం ఈయనది. ఎంతోమంది మహిళలను వ్యభిచార కూపం నుంచి రక్షించి వారిని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించినటువంటి గొప్ప ఉన్నత అధికారి ఈయన. ఇది నాణ్యానికి ఒకవైపు అన్నట్లయితే, మరొక వైపు ఇంత కఠినమైనటువంటి హార్డ్గా కనిపించేటువంటి వృత్తిలో ఉన్నప్పటికీ లోపల ఎంతో సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఎన్నో పుస్తకాలను అయితే రచించారు. తడియారని స్వప్నము, మైనపు బొమ్మలు, నా రహస్య మందిరంలో, ఇలా చాలా పుస్తకాలను అయితే రచించారు. ఎన్నో కవితలను అయితే రచించారు. ఆయన మరెవరో కాదండి, కడప జిల్లా అదనపు ఎస్పీ అయినటువంటి Losari Sudhakar గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరింత వివరాలను మనం ముచ్చటిద్దాం. సార్ నమస్కారం.
వస్తుంది.
మీకు ఈ జాబు ఎప్పుడు వచ్చింది సార్?
ఓకే, నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్కు సంబంధించి చెందిన సబ్ ఇన్స్పెక్టర్ని. ఇంతకుముందు తొంభై మూడు నుంచి రెండున్నర సంవత్సరం పాటు ఉపాధ్యాయుడిగా కూడా పనిచేశాను ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్లో.
పోలీస్ అవ్వాలనేటటువంటి కల మీకు చిన్ననాటి నుంచే ఉన్నిందా, లేక ఎవరినన్నా చూసినప్పుడు మీరు ఇన్స్పైర్ అయ్యి పెద్దయ్యాక నేను కూడా పోలీస్ అవ్వాలి అనిపించిందా?
నాకు కూడా చిన్నప్పటి నుంచి పోలీస్ అవ్వాలన్నటువంటిది ఒక కోరిక. కుచేలుడైనా కుబేరుడైనా ఖచ్చితంగా వెళ్ళాల్సింది, తనకు అన్యాయం జరిగితేనో తనపై దౌర్జన్యం జరిగితేనో వెళ్ళాల్సింది పోలీస్ స్టేషన్కి. కాబట్టి పోలీసు అలా అంటే వృత్తిని అయితే బాగుంటుందన్నది నా చిన్నప్పటి నుంచి నాకు ఉన్న ఆశయం. ఇంకా సినిమాల ప్రభావం కూడా ఉంటుంది కదా పోలీసులో, అంటే ఆ సినిమా యొక్క హీరోలు ఉంటారు కదా, కర్తవ్యము, తర్వాత అంకుశం, ఇలాంటి సినిమాలు ఉన్నాయి అప్పట్లో. అవి కూడా కొంత ప్రభావం చూపినటువంటి సందర్భం.
సార్, అంటే చిన్నతనంలోనే మీకు సమాజాన్ని చూసి సమాజంలో జరిగేటువంటి దౌర్జన్యాలు అయితేనేమి, అన్యాయాలు అయితేనేమి, వీటన్నిటిని చూసి మీరు చెలించిపోయి మీరు పెద్ద అయిన తర్వాత పోలీస్ అవ్వాలని అనుకున్నారు. బాగుంది. మరి మీలో ఈ కవి ఎలా వచ్చాడు సార్?
నా నా చిన్న వయసులోనే నాకు నాకు తెలియకుండానే నేను సాహిత్యం పట్ల ఆకర్షితులు అవ్వటం, నేను బాగా చిన్నగా ఉన్నప్పటి నుంచే ఈ చదవటం అనేది, సాహిత్యం చదవటం అనేది అలవాటు చేసుకున్నాను. మరి నాకు తెలిసి ఎయిత్ క్లాస్లోనే నేను చదవటం, పుస్తకాలు అంటే నవల్స్ చదవటం అనేది స్టార్ట్ చేశాను. పోయిటరీ మాత్రం అది ఒక వరం అని అనుకోవాలి.
సార్, మీరు ఒక మంచి కవిగా గుర్తింపు పొందారు. మరి మీ కుటుంబీకుల ప్రోత్సాహం కానీ వారి మాటలు కానీ మీరు విన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు సార్?
అంటే వృత్తిని ప్రవృత్తిని బ్యాలెన్స్ చేసుకోవడానికి మా శ్రీమతి సహకారం చాలా ఉందమ్మా. అదే చెప్తారు కదా, ప్రతి వీ మన ప్రతి వ్యక్తి యొక్క విజయం వెనక ఒక స్త్రీ అట్లా ఉంటుంది అంటారు కదా. నేను ఈ వృత్తిలో బాగా రాణించడానికి, సాహిత్యంలో రాణించడానికి కూడా మా శ్రీమతి చాలా ప్రోత్సాహం ఉంటుంది. ఆమె అంటే నేను నా మొదటి పాఠకురాలు నా శ్రీమతి. నేను ఏదైనా రాస్తే మొదటిసారిగా మా వై వైఫ్కి నేను వినిపిస్తాను.
మీ యొక్క పోలీస్ కెరియర్లో మీకు బెస్ట్ సాటిస్ఫాక్షన్ అనిపించినటువంటి కేసు ఏదైనా ఉందా?
చాలా కేసులు ఉన్నాయమ్మా. భార్యాభర్తల కేసు ఉందనుకున్నాం, హరాస్మెంట్ కేసులు, భార్యాభర్తల మధ్య వచ్చే వివాదాలు, అవి లాస్ట్కు హరాస్మెంట్ కేసులు గాను, డౌరీ కేసులు గాను ఇది అవుతుంది. వాళ్ళకి బెస్ట్ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని రీయూనియన్ చేయగలిగితే గ్రేట్ సాటిస్ఫాక్షన్.
సార్, మీరు రెడ్ లైట్ ఏరియాలో బాంబేలో చాలా మంది అమ్మాయిల లైఫ్ సేవ్ చేశారని, వాళ్ళ యొక్క వారి తల్లిదండ్రులు మీకు అంటే జీవితకాలం రుణపడిపోతాము అన్నట్లు మాట్లాడారు.
నేను
అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు సార్?
ఇది చాలా సందర్భాల్లో ఓకే, మీరు పర్టికులర్గా అడుగుతున్నారు కాబట్టి ఇది. సో నేను ఇందులో పనిచేసినప్పుడు, ఇది చింతకొమ్మదిన్నెలో పనిచేస్తున్నప్పుడు కానీ, లక్కిరెడ్డిపల్లి సిఐగా పనిచేసినప్పుడు కానీ ఇలాంటి కేసెస్ చాలా చూస్తాను. అప్పుడు చాలామందిని ఇలా కలవటం, వాళ్ళతోటి మాట్లాడటం, వాళ్ళు తిరిగి మళ్ళీ తీసుకొచ్చిన వాళ్ళతోటి మనం రిహాబిలిటేషన్ గురించి సార్ చేశారు. అప్పుడు మాట్లాడుతుంటే చాలా దయనీయంగా ఉంటుంది వాళ్ళు.
ఇప్పటి వరకు ఎన్ని పుస్తకాలు రాసారు
నేను ఇది మైనపు బొమ్మలు, ఇదేమో తడియారని స్వప్నం, ఇది రెండు వేల పదహారు, ఇది రెండు వేల పంతొమ్మిది నా రహస్య మందిరంలో.
Yes sir.
తర్వాత ఇప్పుడు ఇంకో పుస్తకం ఆయుధం లాంటి మనిషి, అదొకటి వర్క్ అవుతుంది.
పోలీస్ కెరియర్లో మీరు చాలా చాలా బిజీగా ఉంటారు, ఎప్పుడు పడితే అప్పుడు పోవాల్సి వస్తుంది, ఏ టైంలో పల్లా పర్టికులర్ టైం అంటూ ఉండదు. మరి ఇంత బిజీ షెడ్యూల్లో అసలు ఎలా సార్ ఇదంతా సాధ్యం? ఈ కవితలు అయితేనేమి, ఈ పుస్తకాలు అయితేనేమి అంత అవలీలగా ఎలా రాయగలుగుతున్నారు?
ఒకటమ్మా, మనకి ఏదైనా ఇష్టం అయితే కష్టం అనిపించదు. దాన్ని ఆ పని చేయడానికి సమయం సరిపోదు అనుకోవటం కూడా తప్పే. ఎందుకంటే మనకి ఇష్టమైన పనిని మనం ఎప్పుడైనా చేయగలుగుతాం. సో నేను వృత్తిలో ఎంత ఎంత బిజీగా ఉన్నా, ఎంత ఒత్తిడిలో ఉన్నా, ప్రవృత్తి అయినటువంటి రచనా వ్యాసంగంలో నేను ఖచ్చితంగా ఇక్కడ పొందినటువంటి స్ట్రెస్ని సాహిత్యము రాయ చదవటం వల్ల కానీ, మంచి కవిత్వం చదవటం వల్ల కానీ, రాయటం వల్ల కానీ నాకు రిలీఫ్ అనిపిస్తుంది.
సార్, మరి ఈ పుస్తకాల ద్వారా సమాజంలో ప్రజా చైతన్యాన్ని నింపుతున్నారని అంటున్నారు, మరి మీకు ఎలా అనిపిస్తుంది సార్? ప్రజలలో చైతన్యాన్ని నింపుతున్నారు, యువతకు ఇది ఒక స్ఫూర్తిలాగా అనిపిస్తుంది, దాని మీద మీ ఫీలింగ్ ఏంటి సార్?
అవును, నా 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 పోయిటరీ ముఖ్యంగా యువతను ఉద్దేశించి సమాజంలో ఉన్నటువంటి కష్ట నష్టాలు, ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి వెనుకబాటుతనం, ముఖ్యంగా ఇక్కడ కరువు కాటకాలు, వర్షాలు లేనితనం, ఇవన్నీ నా సాహిత్య నా పోయిటరీలో ఉంటుంది. అందుకే ఈ మైన బొమ్మల్లో ఆనందం వచ్చినప్పుడు నన్ను పట్టుకోవడానికి ఓ పదం కావాలి, దుఃఖం వచ్చినప్పుడు నన్ను ఓదార్చడానికి ఓ కవిత కావాలి, అన్యాయం అక్రమాల వీపు వాయగొట్టడానికి ఓ కొరడ కావాలి. అది కలమైతే సరి, ఆ కలం ఈ దేశపు యువత చేతిలో ఆయుధం కావాలి.
సార్, మరి ఈ ప్రవృత్తిలో మీరు ఈ కళని ఎంచుకున్నారు, మీకు బాగా సంతృప్తికరంగా అనిపించింది. మొదటిసారి అచ్చు అయినటువంటి కవిత ఏదైనా, పుస్తకం ఏదైనా ఉందా?
ఓకే అమ్మా. మొదటిసారిగా అమ్మా ఇది మంచి క్వశ్చన్. అది యాక్చువల్గా నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నా మొదటి కవిత ఆంధ్రప్రభలో వచ్చింది, మంటలు అనే కవిత. అదే సేమ్ అదే ఇయర్లో నా కా మాకు మా కాలేజీ మ్యాగజైన్లో కూడా ఒక రెండు కవితలు వచ్చాయి. ఇందులో మంటలు అనే కవిత ఆంధ్రప్రభలో వచ్చింది. మంటలు. నలుసుపడి నా కన్ను ఎరుపెక్కింది, వెతలపడి నా ఇల్లు నిప్పుల కుంపటైంది, మత కలహాలుతో నా దేశపు రాజధాని, నా రాష్ట్ర రాజధాని, నా భారతావని అన్నీ నేడు మంటలై మండుతున్నాయి అని ఒక ఉంటుంది. చాలా లెంగ్త్గా ఉంటుంది. సో ఈ కవిత నా నేడు నా ఆశలకి నా ఆశయాలకు అన్ని పక్కల ఉరితాళ్ళు పడుతున్నాయి. ఇది కొంత గుర్తుంది. సో ఈ కవిత నాకు చాలా బాగా, అంటే నేను మనసుకు అతుక్కోవడం కాదు, నా పబ్లిక్ అది అచ్చులో నా పేరు చూసుకున్నప్పటికీ చాలా అంటే ఆ అనుభూతిని చెప్పలేను, మాటల్లో చెప్పలేనటువంటి అనుభూతి.
మనసుకు హత్తుకున్నటువంటి కవిత.
ఫస్ట్ టైం అది నా పేరు మంటలు అనే ఆ కవిత, అందులోనే ఆ కింద పేరు చూస్తేనేమో Losari Sudhakar అని అంటే ఆ అనుభూతిని మాటల్లో వర్ణించలేను ఇది.
ఎక్స్ప్రెస్. మీ విలువైనటువంటి సమయాన్ని మా కోసం, మా సుమన్ టీవీ కోసం కేటాయించినందుకు మరోసారి ధన్యవాదాలు.
మీకు కూడా అమ్మా, మీకు మీ సుమన్ టీవీకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.